సాయంత్రానికి మన
వీడెందుకొచ్చాడు ఇక్కడికి?
నమస్కారం.
ఎందుకొచ్చాడో అడుగు.
నీ సహాయం అర్థించొచ్చాను.
మీరు వెళ్ళండి.
ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను. ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు. నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించొద్దు. మన మధ్య ఉన్న విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు. నేను నా తమ్ముడికి నీ కూతుర్నిమ్మని అడగడానికి వచ్చాను. దయచేసి వాళ్ళ పెళ్లికి అంగీకరించు.
నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి. అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా? ఇన్నేళ్లుగా నీ నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా? సరే, నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికిచ్చి చేశానే అనుకో. దానికి బదులుగా నువ్వేం వదులుకుంటావు? ఏం వదులుకుంటావో చెప్పు. నీ ప్రాణాలు వదులుకుంటావా?
అలాగే.
నీ ప్రాణం వదిలితే నాకేంట్రా లాభం? నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే. నీ తమ్ముళ్ల మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు, ఆ తమ్ముళ్లను వదిలే. అన్నా అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి. ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళి కడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి. నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో తాళి కట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరొదిలి వెళ్ళిపోవాలి. వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేను అంగీకరిస్తాను. ఏమంటావు?
అలాగే.
ప్రమాణం చేయి.
వస్తాను.
అంకుల్, నందినిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికిచ్చి చేస్తానని మాటిచ్చారేంటి?
రే, నువ్వు నోరు మూసుకోరా. వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురుచూశాను. ఇప్పుడు నా కల నిజం అవబోతోంది. నువ్వేం దిగులు పడకు, నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను.
శేఖర్, మధు, నానమ్మా. రే, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. లక్ష్మీపతిని కలిశాను. పాప అనవసరంగా వాణ్ణి అపార్థం చేసుకున్నావురా. వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు. ఆనందంగా ఈ పెళ్లి ఒప్పుకో.
రే గోపాలం, రే రే, మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నావురా.
చంద్రం, నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను, పెద్ద చేశాను. వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు. అంతకంటే నాకు కావాల్సిందే ఉందిరా. అయినా నేనెక్కడికి వెళ్తానురా? వాళ్ళ ఆనందంలో ఐకమత్యంలో నేనెప్పుడూ ఉంటాను. రే, ఏడవకు, ఎవరైనా చూస్తే బాగోదు. కళ్ళు తుడుచుకో, లోపలికెళ్ళు.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీర్భ్యా నమః.
మావయ్య, అన్నయ్య ఎక్కడా?
పని మీద బయటికి వెళ్ళాడు, వచ్చేస్తాడు.
ఓహో అలాగా, నమస్కారం, రండి రండి.
ఒరే చంద్రం, గోపాలమేడ్రా ఎక్కడా కనపడడం లేదు.
మరి అబ్బాయి
ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను.
అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట, అక్కడికి వెళ్ళాడు. ఈ పాటికి వచ్చేస్తుంటాడు.
అలాగే. ఆ వెండి సామాన్లు పెట్టెలో పెట్టి తాళం వేసిరా.
అలాగే.
అన్నయ్య, పెద్దనే ఏడి?
చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట, ఇప్పుడు వచ్చేస్తాడు.
భజంత్రీలు భజంత్రీలు బాబు, తాళిబొట్టు అందుకోండి.
ఆపండి.
maa annayya రానివ్వండి, తర్వాత తాళి కడతాను.
అదేంటి బాబు, ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
maa annayya ఎప్పుడొస్తాడో అప్పుడే నాకు మంచి ముహూర్తం.
దుర్ముహూర్తం వచ్చాక తాళి కడితే శుభం కాదు.
maa annayya లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు. నేను తాళంటూ కడితే అది maa annayya వచ్చిన తర్వాతే.
ఇక మీ అన్నయ్య రాడు.
రేయ్, నువ్వు నోరుమై.
ఏంటి నువ్వు అనేది?
నేనన్నది పచ్చి నిజం. నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేంటో ఈయన్ని అడగండి.
మావయ్య, ఏంటిదంతా? అసలేం జరిగింది?
మీరందరూ నన్ను క్షమించండి. ఇది బాబు జరిగింది.
బాబు వద్దు బాబు, వద్దు బాబు, వద్దు.
వదులు మావయ్య, నువ్వు వదులు మావయ్య.
ఇది మీ అన్నయ్య రక్షించడు.
ఒరేయ్, ఆపండ్రా.
నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఏదైనా గొడవ జరిగితే మన కుటుంబం గౌరవం ఏమవుతుంది? నా మాట వినండి.
ఎంత ఘోరం చేశావు నాన్న. అన్నగారు లేకుండా ఆయనకి జీవితం లేదు, ఆయన లేకుండా నా బతుకి అర్థం లేదు. మా పెళ్లి పేరుతో ఆ దేవుణ్ణి అలా శిక్షించడానికి అసలు నీకు మనసు ఎలా వచ్చింది?
అది కాదమ్మా.
అంతకంటే నాకు ఇంత విషం ఇచ్చి చంపండి.